హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మనకి కుకింగ్ వ్లాగ్ అనమాట. ఇక ఈరోజు అయితే సంగటి చేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది సంగటి చేసుకోక. సమ్మర్ వచ్చేసింది కదా, అస్సలు అన్నం తినాలనిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు అయితే సంగటి చేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయానండి. ఇక సంగటిలోకి వచ్చేసి మట్టికాయ కూర చేస్తున్నానండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇలా సంగటి మట్టికాయ కూర ఇష్టమో కామెంట్ చేయండి. ఇక తర్వాత వచ్చేసి పచ్చిమిర్చితో టమాటో పప్పు అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే మట్టికాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత కందిపప్పు కడిగేసి పప్పుకు వేస్తున్నాను. అలాగే టమాటోలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఆనియన్స్, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని, అలాగే కొద్దిగా పసుపు, ఇప్పుడు నానబెట్టేసుకున్న కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఇవన్నీ కలిపేసి ఒకేసారి మనము కుక్కర్ పెట్టేసుకోవచ్చండి. మనకి ఒక ఫోర్ విజిల్స్ వస్తే పప్పు ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండుమిర్చితో చేసే కంటే ఇలా పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి పప్పు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక కుక్కర్ అయితే పెట్టేశాను. ఇక మట్టికాయ కూర కోసము ఇక్కడ పానులు పెట్టేసుకొని దీన్ని ఉడకబెట్టి చేస్తున్నానండి. ఒక్కోసారి అయితే డైరెక్ట్గా తిరగమాతలోనే మగ్గిచ్చేస్తాను, ఒక్కోసారి అయితే ఇలా ముందుగా ఉడకబెట్టేసుకొని చేస్తానండి. ఇక వాటర్లో వేసిన తర్వాత ఈ మట్టికాయలన్నీ వేసి కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఉడకబెట్టేసేయాలి. ఈ మట్టికాయ కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి, అన్నంలో కానీ చపాతీలో కానీ. మేమైతే దీన్ని మట్టికాయ అంటాము, కొన్ని చోట్ల అయితే గోరుచిక్కుడు అంటారు. ఇక్కడ తెలంగాణలో ఎక్కువ అయితే గోరుచిక్కుడు అంటారండి వీటిని. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా బాగా ఉడికిపోవాలి. ఇక మట్టికాయలు ఉడికిన తర్వాత దాన్ని జస్ట్ తిరగమాత వేసుకొని కొద్దిగా పప్పుల పొడి, కారం వేస్తే బాగుంటుందండి. ఇక ఇక్కడైతే అన్నం ఉడికిపోయిందండి. కుక్కర్లో పెట్టేశాను. మనకి ఈ సంగటికి అన్నం మెత్తగా కావాలి కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిస్తానండి. వాటర్ ఎక్కువ వేసేసి అన్నం మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్లోంచి తీసేసుకొని సన్నటి మంట మీద పెట్టేసుకొని తర్వాత రాగిపిండి కలుపుకోవటమే. ఎప్పుడైనా అన్నం తినాలని అనిపించకపోయినప్పుడు ఈ ఎండల కాలంలో ఇలా సంగటి అయితే చేసుకుంటామండి ఎక్కువ. సంగటి అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇగోండి, అన్నం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రాగి పిండి కలుపుకుంటున్నానండి.
రాగిపిండి ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, కాకపోతే మా పిల్లలు అంత లైక్ చేయరనమాట సంగటిని, అందుకని చెప్పేసి నేను రాగిపిండి కొద్దిగానే వేస్తున్నాను. లేదంటే ఈ గిన్నె నిండా రాగిపిండి కలుపుకొని వేసుకోవచ్చు. ఎప్పుడైనా సంగటి చేసుకునేటప్పుడు రాగిపిండి ఎక్కువ వేసుకుంటే అన్నం క్వాంటిటీ తగ్గించుకున్నామంటే అప్పుడు చాలా బాగుంటుందండి. ఇగోండి, ఇలా ఉండలు లేకుండా ఇలా ఫస్ట్ వాటర్లో కలిపి తర్వాత రైస్లో వేసుకున్నామంటే చక్కగా కలిసిపోతుంది. లేదు మనం ఇట్లాగే పొడి పొడి వేసామనుకోండి అక్కడక్కడ మనకి ఉండలు కట్టేస్తుంది. ఇలా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని మొత్తం అన్నంలోకి ఈ రాగిపిండి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా రాగిపిండి వేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇగోండి, సాల్ట్ వేస్తున్నాను. మీరు ఒకవేళ అన్నం ఉడకపెట్టేసుకున్నప్పుడు అయినా కూడా సాల్ట్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనకి అన్నం మెత్తగా ఉడికిపోయింది కాబట్టి జస్ట్ గరిటెతో అలా కలయబెట్టేసామంటే మొత్తం కలిసిపోతుంది. అప్పట్లో ఇలా సంగటి కలిపేదానికి తెడ్డు కట్టే వాడేవాళ్ళండి. తాటి చెట్టుది ఏదో తెడ్డు కట్టే మా అమ్మ చిన్నప్పుడు చేసేది. అలాగే నేనైతే ఇలా గరిటెతో కలుపుకుంటాను. లేదంటే మనకి చపాతీ కట్టే ఉంటుంది కదండి, దాంతో అయినా కలుపుకోవచ్చు. తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసామంటే చక్కగా సంగటి రెడీ అయిపోతుంది. తర్వాత పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇదిగోండి, చూసారు కదా, ఈ పచ్చిమిరపకాయలు ఇలా గరిటెతో బాగా నలుపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా ఉడకబెట్టేస్తే దానిలో ఉన్న ఏదైనా వాటర్ ఉంటే కొంచెం ఇంకిపోయి పప్పు దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు తిరగమాత వేస్తున్నాను. ఇంతే అండి, పచ్చిమిర్చి టమాటో పప్పు రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి ఈ పప్పు, తప్పకుండా ట్రై చేయండి. డైరెక్ట్ మనము కుక్కర్లోనే ఇట్లాగనే ఉడకబెట్టేసుకోవచ్చు. ఇది ఈ పప్పు అన్నంలో కానీ చపాతీలో కానీ వేటికైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్గా మనము ఎండుమిర్చి పౌడర్ వేసి టమాటోలు వేసి పప్పు చేస్తాం కదా, దానికంటే కూడా ఇలా పచ్చిమిర్చితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఇక్కడైతే మట్టికాయలు కూడా ఉడికిపోయాయండి. ఇక దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా వడగట్టేసుకొని ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టేసుకోవటమే. ఇప్పుడు వాటర్ అంతా వంపేసేసి పక్కన ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే బాణట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో తిరగమాత గింజలన్నీ వేసుకుంటున్నాను.
ఈ తిరగమాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టేసుకున్న ఈ మటికాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తిరగమాతలోనే కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం సాల్ట్. మనం ఆల్రెడీ మట్టికాయలు ఉడకపెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉడకపెట్టేసుకున్న ఈ మట్టికాయలన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి ఉడికిపోయాయి కాబట్టి జస్ట్ ఆయిల్ పట్టే విధంగా ఫ్రై అయిపోతే సరిపోతాయి. ఇగోండి, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎండుమిర్చి పౌడర్ వేస్తున్నానండి. అలాగే కొంచెం పప్పుల పొడి కూడా వేస్తున్నాను. ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం కొబ్బరి ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చండి, లేదంటే పచ్చి కొబ్బరి తురుము అయినా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే అవన్నీ వేయట్లేదండి. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అలా ఎండు కొబ్బరి అవన్నీ వేస్తే మనకి సంగటికే కదా, ఏం అవసరం లేదు. ఇంతేనండి, మట్టికాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇక పప్పు అయిపోయింది, అలాగే మనకి మట్టికాయ కూర అయిపోయింది, సంగటి కూడా రెడీ అయిపోయింది. ఇక సంగటి అయితే ముద్దలు కట్టేస్తున్నానండి. మా అమ్మ చిన్నప్పుడు ఇలాగే కట్టేది. ఒక ప్లేట్ తీసుకొని కొంచెం మనకి చల్ల నీళ్ళు ఉంటాయి కదండి, కోల్డ్ వాటరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక గిన్నెతో ఇలా చెయ్యి అద్దేసుకొని చేసామంటే మనకి చేతికి వేడి తగలకుండా ఉంటుంది. అంటే ముద్దలు కట్టేదానికి చాలామంది వేడికి తట్టుకోలేరు కదా చెయ్యి పెట్టాలంటే. సో అలాంటప్పుడు కొంచెం మనకి ఫ్రిడ్జ్లో ఒక రెండు నిమిషాల ముందు వాటర్ పెట్టేసుకున్నామంటే కోల్డ్ వాటరు చెయ్యికి మనకి వేడి తగలకుండా ఉంటుంది. ఇలా చెయ్యిని చల్లనీళ్ళల్లో అద్దుకుంటూ ఇలా ముద్దలు కట్టేయటమే చాలా మంచిదండి. ఈ వేసవిలో అప్పుడప్పుడు ఇలా సంగటి చేసుకొని తినడం వల్ల ఒంటికి చాలా చలువ అన్నమాట. ఈ ఎండల కాలం అంతా ఎక్కువ వాటర్ తాగాలనిపిస్తుంది, లేదంటే చల్లగా కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తుంది, అన్నం అస్సలు తినాలనిపించదు అనమాట. సో అలాంటప్పుడు ఏదో ఒక విధంగా ఇలా రాగి సంగటి అయినా కూడా తీసుకోవచ్చు. కొన్ని ముద్దలైతే అన్నీ కట్టేశాను. మా చిన్నప్పుడు మా అమ్మ ఇంట్లో ఎప్పుడు ఎక్కువగా సంగటి చేసేదండి, చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఈ కాలం పిల్లలకి అస్సలు తినరనమాట సంగటి. మా పిల్లలు ఎప్పుడైనా తింటారు కానీ సంగటి చేసినప్పుడు మటుకు మొహాలు ఒక విధంగా పెట్టేస్తారు.
ఇక ఈరోజు రెసిపీస్ వచ్చేసి మాకు సండే సింపుల్ రెసిపీస్ అండి. మరి మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరొక వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.